విశ్వకర్మ నాయకత్వం.
ఇక్కడ ఇవాళ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవంలో భాగంగా తూప్రాన్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఇట్టి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవంలో అతిథులుగా విచ్చేసిన నాచారం ట్రస్ట్ బోర్డు మెంబర్ చైర్మన్ రవాణా గారికి మరియు మున్సిపల్ వైస్ చైర్మన్ సేనన్న గారికి మరియు కౌన్సిలర్లు రఘుపతన్న గారికి మరియు కౌన్సిలర్ మామిడి కృష్ణ గారికి, రమేష్ అన్న గారికి, నా తోటి బంధు మిత్రులందరూ.
మన తూప్రాన్ మండల కార్మిక సంఘం అధ్యక్షులు నూతనంగా ఎన్నుకోబడింది రీసెంట్గా. అయితే ఈ సంఘం తరపున ఈ కార్మిక సంఘం అని ఒక ఏర్పాటు చేసుకున్నాము. సంఘం ఉంది, వేరే పైన సంఘం ఉంది, వాళ్ళు కూడా మాకు సహకరిస్తారు, సహాయం చేస్తారు, అన్నీ అవుతున్నాయి. కానీ దీనివల్ల మేము కూడా కొంచెం ముందడికి పోవాలని, మమ్మల్ని ఈ పెద్దలంతా ముందు తీసుకుపోవాలని, జర మాకు సహాయం చేయాలని, మాకు ఆదుకోవాలని, కొంచెం మాకు ఉండనీకి అది లేదు. దీనికోసం మేము ప్రయత్నిస్తున్నాము. దానికోసం అందరినీ కోరుకుంటూ జై విశ్వకర్మ, జై జై.
విశ్వకర్మ కార్మిక సంఘం కొత్తగా కమిటీ ఏర్పాటు చేయబడినది. కావున నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు ఎలాగో కమిటీ ఎట్లా ఏర్పాటు చేసారో ఇదే ఐక్యతతో ముందుకు పోవాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. మరియు భేదాభిప్రాయాలు లేకుండా ఇలాగే ప్రతి సంవత్సరము ఈ యజ్ఞ మహోత్సవం జరుపుకుంటూ మరియు మన విశ్వకర్మ సోదరులకు, కార్మికులకు, తోటి వారికి అందినంత సహాయం చేస్తూ ముందుకు పోవాలని నేను విశ్వకర్మ సోదరులందరినీ, బంధుమిత్రులందరికీ నేను కోరుచున్నాను. మరియు ప్రభుత్వం తరపున ఎలాంటి నిధులైనా రావాలని మరియు ఇక్కడికి వచ్చిన పెద్దల్ని అందరినీ వాళ్ళ సహకారంతో ముందుకు పోవాలని కోరుతున్నాను. జై విశ్వ.
ఈరోజు విశ్వకర్మ మండల కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి ముఖ్య అతిథి చేసినటువంటి వైస్ చైర్మన్ నందల శ్రీనివాస్ గారికి మరియు నాచారం టెంపుల్ చైర్మన్, ఎక్స్ కౌన్సిలర్ రఘుపతన్న గారికి మరియు ప్రెస్ మా ప్రేమోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విశ్వకర్మలు పంచదాయలు, కమ్మరి, వడ్ల, శిల్పి, కంచరి, హౌసుల, ఈ ఐదు కులాలు కలిపి సృష్టించింది. ఇవాళ భూమి సృష్టించిందే విశ్వకర్మల సృష్టి. ప్రతి పనిలో, వృత్తిలో కూడా నైపుణ్యం చేసుకుంటూ ఎన్నో తరాల నుంచి వృత్తినే నమ్ముకొని ముందుకు పోయేది ఈ పంచదాయల కుటుంబం. ఏ పంచదాయలు లేనిది ఇలా విశ్వమే లేదు. వాస్తవానికి హౌసులకు సంబంధించినవి కానీ, వడ్లకు సంబంధించినవి కానీ, కమ్మరి కానీ, ఒక వెనుక తరాల నుంచి కూడా విశ్వకర్మల అభివృద్ధి ముందుకు తీసుకెళ్తుంటారు. ప్రతి పనిలో కూడా విశ్వకర్మల సృష్టి లేదు లేదు. ఇలా కార్మికం కానీ, ఇంజనీరింగే కానీ, ఏ పని చేసినా ఒక ఇల్లు కంప్లీట్ కావాలన్నా కూడా, ఒక డోర్ కావాలన్నా ఇలా వడ్డోళ్ళు అవసరం. కాబట్టి విశ్వకర్మలను ప్రభుత్వాన్ని ఇలా ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వృత్తిని నమ్ముకునే వాళ్ళు ఓన్లీ విశ్వకర్మలు. కాబట్టి దీనికి కార్పొరేషన్గా ఏర్పాటు చేసి, ఒక విశ్వకర్మ కార్పొరేషన్గా ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని ఏర్పాటు చేసి, దాదాపు తెలంగాణ మొత్తం కలిసి ఒక 30 లక్షల విశ్వకర్మ కుటుంబాలు, 30 లక్షల మంది ఉన్నారు. కాబట్టి ఈ విశ్వకర్మలను ఒక కార్పొరేషన్గా ఏర్పాటు చేసి, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏదో కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళను విశ్వకర్మలు ఆదుకుంటుంటారో, ఇలా తెలంగాణలో కూడా ప్రభుత్వం ఈ విశ్వకర్మలను కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆదుకోవాలని కూడా ఈ తూప్రాన్ మండల విశ్వకర్మ కార్మిక సంఘం తరఫున ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కటి ఇలా దేశ దేశాలు కూడా ఇలా విశ్వకర్మ సృష్టి అయింది. విశ్వకర్మ యొక్క ఇవాళ నుంచి ఒక 5 రోజులు విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు జరుగుతాయి. ఇలా మొత్తం భారతదేశంలో కూడా ఇలా విశ్వకర్మల యొక్క పండుగలు జరుపుకుంటున్నారు. కాబట్టి విశ్వకర్మలను పని మీద ఆధారపడే వాళ్ళను ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు విశ్వకర్మలపై దృష్టి సారించి ఈ యొక్క భావితరాలకు మంచి ఉపయోగాలు ఉండేలా చేయాలని కోరుకుంటూ.